అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. మనం ఎంతో ఇష్టంగా నేర్చుకున్న విషయాలు పరీక్ష అయిపోగానే మర్చిపోయే పాఠంలా కాకుండా మన జీవితాంతం మనతో ఉండేలా చేసే ఒక చిన్న సింపుల్ అలవాటు గురించి తెలుసుకుందాం. సరేనా? రండి స్టార్ట్ చేద్దాం. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఒక మంచి పుస్తకం చదువుతాం లేదా ఒక కొత్త కోర్సు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటాం. అప్పుడు మనకి భలే మోటివేషన్గా అనిపిస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత దాని గురించి ఎవరైనా అడిగితే అయ్యో గుర్తుంది కానీ గుర్తు రావట్లేదే అనిపిస్తుంది. ఇది మనందరి కథే, అవును కదా? చూశారా? దీన్నే నేర్చుకోవడం మర్చిపోవడం అనే ఒక సైకిల్లాగా అనుకోవచ్చు. ఇది అచ్చం మన న్యూ ఇయర్ రోజున తీసుకునే రిజల్యూషన్స్ లాంటిదనమాట. జనవరిలో చాలా ఉత్సాహంగా పాటిస్తాం, కానీ ఫిబ్రవరి రాగానే మన పాత అలవాట్లు మెల్లగా వెనక్కి వచ్చేస్తాయి. మళ్ళీ మనం అదే పాత దారిలోకి వెళ్ళిపోతాం. కానీ కంగారు పడకండి, ఇది చాలా నార్మల్. అయితే ఇక్కడ అసలు సమస్యేంటో తెలుసా? మనకు తెలియకపోవడం కాదు. అసలు విషయమేంటంటే మనం నేర్చుకున్నదాన్ని రోజూ కొంచెం కొంచెంగా ప్రాక్టీస్ చేయకపోవడం. దీనికి సొల్యూషన్ మనం అనుకున్నదానికంటే చాలా సింపుల్. సరే మరి, మన ఆలోచనా విధానంలో ఒక చిన్న మార్పు వస్తే ఎలా ఉంటుందో చూద్దామా? పాత ఆలోచనలకి కొత్త ఆలోచనలకి మధ్య తేడా ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ స్లైడ్ చూడండి, భలే ఉంది కదా. ఒకవైపు పాత ఆలోచన అంటే ఒక్కసారి చదివితే చాల్లే, ఎప్పుడైనా గుర్తుంటుంది అని మనం అనుకుంటాం కదా, అలాగన్మాట. కాని ఇంకోవైపు చూడండి, కొత్త ఆలోచన అంటే అప్రమత్తత అనేది రోజూ మనం ఒక మొక్కకి నీళ్లు పోసినట్టు దాన్ని మనం ఒక అలవాటుగా మార్చుకోవాలి. మంచివాళ్లు కూడా ఇతరులకు సరైన దారి చూపించడానికి ఈ ప్రభావం గురించి తప్పకుండా నేర్చుకోవాలి. ఈ మాట చూడండి, ఎంత బాగుందో. మన దగ్గరున్న నాలెడ్జ్కి అవేర్నెస్ అంటే అప్రమత్తత తోడైతే అది మనల్ని లీడర్గా చేస్తుంది. అదే అవేర్నెస్ లేకపోతే అది చాలా ప్రమాదం. అందుకే మనం ఈ స్కిల్ నేర్చుకోవాలి, మనకోసమే కాదు, మన చుట్టూ ఉన్నవాళ్లకి మంచి దారి చూపించడానికి కూడా. సరే, ఇప్పుడు కొన్ని రియల్ లైఫ్ స్టోరీస్ చూద్దాం. ఈ కొత్త పద్ధతిని ఫాలో అయి వాళ్ల లైఫ్ని మార్చుకున్న మనలాంటి కొంతమంది ఫ్రెండ్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇదిగో ఇతను రాహుల్, ఒక స్టూడెంట్. ఇంతకుముందు ఎలా ఉండేవాడంటే ఫ్రెండ్స్ ఏదైనా చెప్తే ఆ ఒత్తిడికి లొంగిపోయి సరే అనేసేవాడు. కాని ఇప్పుడు చూడండి, ఒక్క క్షణం ఆగి ఆలోచించి తనకి ఏది మంచిదో అదే చేస్తున్నాడు. ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు కదా. ఇక ఇతను అరవింద్, ఒక ఎంప్లాయీ. ఇంతకుముందు ఆఫీస్లో బాస్ చెప్పినా అందరూ చేస్తున్నారు కదా అనో అన్నింటికీ తలూపేవాడు. కాని ఇప్పుడు అలా కాదు, చాలా మర్యాదగా ప్రశ్నలడుగుతున్నాడు, ప్రశాంతంగా ఆలోచిస్తున్నాడు. దీనివల్ల అతనికి ఆఫీస్లో రెస్పెక్ట్ కూడా పెరిగింది. చూశారా ఎంత మంచి మార్పో? ఇక ఒక బిజినెస్ ఓనర్ కథ చూద్దాం.
ఆయన ఇంతకుముందు ఎవరైనా నచ్చితే చాలు వాళ్ళకి డిస్కౌంట్లిచ్చేసేవాడు, తొందరపడి డీల్స్ చేసేసేవాడు. దానివల్ల బిజినెస్ దెబ్బతినేది. కానీ ఇప్పుడు ఆయన తీసుకునే ప్రతి నిర్ణయం చాలా క్లారిటీతో ఉంటుంది. అందుకే ఆయన బిజినెస్ ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్గా ఉంది. మనం నేర్చుకున్నది నాలెడ్జ్లా కాకుండా విజ్డమ్లా, అంటే వివేకంలా ఎలా మారుతుందో చూద్దామా? ఇది అచ్చం మనం టేస్టీ బిర్యానీ చేసినట్టే. బిర్యానీకి లేయర్స్ ఉంటాయి కదా, అలాగే నిజంగా నేర్చుకోవడానికి కూడా మూడు లేయర్స్ ఉంటాయి. ఏంటో అవి చూద్దానండి. మొదటిది రూల్స్ తెలుసుకోవడం. మనం ట్రాఫిక్ సిగ్నల్స్ పాటిస్తాం కదా సేఫ్టీ కోసం, అదనమాట. ఇక రెండోది ఎలా ఆలోచించాలో నేర్చుకోవడం. ఒక మంచి టీచర్ మనకి ఏమి ఆలోచించాలి అని కాకుండా ఎలా ఆలోచించాలి అని నేర్పిస్తారు కదా, అలాగనమాట. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, నేర్చుకున్న మంచి సూత్రాల ప్రకారం జీవించడం, వాటిని మన లైఫ్లో ఒక పార్ట్ చేసుకోవడం. ఈ వాక్యం చూడండి, మన గోల్ ప్రిన్సిపల్స్ని గుర్తుపెట్టుకోవడం కాదు, వాటి ప్రకారం బ్రతకడం. చాలా డీప్ మీనింగ్ ఉంది కదా. సరే, ఫైనలీ ఆ మ్యాజిక్ ట్రిక్ ఏంటో తెలుసుకునే టైం వచ్చింది. ఇది ఒక మ్యాజిక్ కీ లాంటిది, అదే మ్యాజిక్ పాజ్ హ్యాబిట్. మరి మ్యాజిక్ హ్యాబిట్ని ఎప్పుడు వాడాలి? మీకు ఎవరైనా ప్రెషర్ పెడుతున్నారని అనిపించినప్పుడు, ఏదో అర్జెంటుగా చెయ్యాలనిపించినప్పుడు, ఎవరైనా మిమ్మల్ని గిల్టీగా ఫీల్ అయ్యేలా చేస్తున్నప్పుడు, లేదా ఏదైనా విషయం మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేస్తున్నప్పుడు, లేదా మీపై అధికారం చూపిస్తున్నప్పుడు, అలాంటప్పుడు ఒక్క క్షణం ఒక్క క్షణం ఆగండి. అదే పాజ్. అలా ఆగిన తరువాత మిమ్మల్ని మీరు ఈ ఒక్క సింపుల్ క్వశ్చన్ వేసుకోండి: ఈ క్షణంలో నాపై ఏ ఇన్ఫ్లుయెన్స్ ప్రిన్సిపల్ పనిచేస్తుంది? మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. నాపై ఇప్పుడు ఏ ప్రభావం పనిచేస్తుంది అని ఆలోచించండి. ఈ ఒక్క ప్రశ్న ఎందుకంత పవర్ఫుల్ అనుకుంటున్నారా? ఎందుకంటే మీరా ప్రభావాన్ని గుర్తించి దానికొక పేరు పెట్టిన వెంటనే దాని పవర్ సగానికి తగ్గిపోతుంది. అచ్చం ఒక చీకటి గదిలో మనం లైటు వేసినట్టు వెంటనే అంతా క్లియర్గా కనిపిస్తుంది. అప్పుడు కంట్రోల్ మొత్తం మీ చేతిలోకొస్తుంది. చూసారా, ఇలా అవేర్నెస్తో జీవించడం అంటే ఏంటో? ఇది మీ కొత్త జీవితం, స్వేచ్ఛతో, మీ సొంత నిర్ణయాలతో నిండిన ఒక అందమైన జీవితం. DurgaSir చెప్పిన ఈ అద్భుతమైన మాట వినండి. ప్రభావం మన అన్కాన్షియస్ని కంట్రోల్ చేస్తుంది, కాని అప్రమత్తత మనకు స్వేచ్ఛను ఇస్తుంది. ఎంత మంచి మాట కదా! ఈ అందమైన వాక్యాన్ని ప్రతిరోజూ ఉదయం మీకు మీరు చెప్పుకోండి. నేను అప్రమత్తంగా, ప్రశాంతంగా ఉన్నాను. నేను ప్రభావాన్ని తెలివిగా ఉపయోగిస్తాను మరియు స్వేచ్ఛగా జీవిస్తాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజు మనం నేర్చుకునే చిన్న చిన్న విషయాలే ఒకరోజు మనల్ని పెద్ద సక్సెస్కి దారి చూపిస్తాయి. మళ్ళీ కలుద్దాం.